విజయవాడ ఇంద్రకిలాద్రిపై దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి ఐదో రోజు అమ్మవారు మహాచండిగా దర్శనమిచ్చారు మహాచండిని దర్శనం చేసుకోవడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు ఆలయానికి వచ్చే భక్తులకు అన్ని రకాల ఏర్పాట్లు చేశామని ఆలయ అధికారులు తెలిపారు మహాచండిగా దర్శనమిస్తున్న దుర్గమ్మ విశిష్టత గురించి విజయవాడ ఇంద్రకిలాదిరిపై నుంచి మా ప్రతినిధి యశ్వంత్ పూర్తి సమాచారాన్ని అందిస్తారు శరణ నవరాత్రి మహోత్సవంలో వైభవంగా సాగుతున్నాయి నేడు ఐదో రోజు కూడా పాటుగా దుర్గమ్మ శ్రీ చండీ మహా అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు ఈ చండీ అవతారం సంబంధించినటువంటి అమ్మవారి నుండి విశిష్టత గురించి మనతో వివరించేందుకు ఆలయ వేద పండితులు ఉన్నారని అడిగి తెలుసుందాం శ్రీమాత్రే నమ సర్వమంగళ మంగళవే సర్వార్థ సాధికే శరణ్యే త్రయకే దేవి నారాయణి నమోస్ ఈరోజు దుర్గా అమ్మవారు శ్రీ మహాచండీ స్వరూపంతో దర్శనమిస్తూ ఉన్నారు చండీ స్వరూపం ఏంటంటే రాక్షస బాధలను తొలగించడం కోసం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతీ సరస్వతీ స్వరూపిణి అయిన పరాంబ చండీ పరదేవతగా ఆమె ఆవిర్భవించింది అనేక దేవీ స్వరూపాలను తన నుండి ఆవిర్భవింపజేసి రాక్షస సంహారం చేసి లోకాన్ని కాపాడి సత్య స్థాపించింది సత్యానికి ధర్మానికి కట్టుపడి చక్కగా వ్యవహరించేటువంటి వాళ్ళకు అమ్మవారి అనుగ్రహం అపారంగా ఉంటుంది అమ్మవారి యొక్క అనుగ్రహంతో అసాధ్యములైనటువంటి ధర్మకార్యములను కూడా సుసాధ్యంగా తేలికగా నిర్వహణ చేసి లోకంలో ధర్మాన్ని వృద్ధి చేయటానికి అమ్మవారు ఎంతో సహకరిస్తుంది అపారమైన ధైర్యాన్ని ఇచ్చే తల్లి కలహాంకురములు లేకుండా పరస్పర మైత్రి సహకారములు కలిగేటట్లుగా అమ్మవారు దీవిస్తుంది వంశాభివృద్ధి చాలా విశేషమైనటువంటి క్షేమాన్ని పంచమహాభూత సౌకర్యాన్ని అమ్మవారు అనుగ్రహిస్తుంది అమ్మ దర్శనం చేసి అందరూ కూడా సౌక్షానందాలు పొందగలరు శ్రీమాత్రే నమీ మహా అమ్మవారు అవతారంలో ఇస్తూ భక్తులకి ఎంతో ఆక్షయాలు కలుగు చేస్తారని చెప్పేసి చెప్తున్నారు దీంతో కూడా భక్తులు ఇలా అమ్మవారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున వచ్చారు మనం చూసుకోవచ్చు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున అయితే మాత్రం క్యూ లైన్లోకి వస్తున్నారు సుమారు ఏదైతే ఇంద్రకిలాద్రి సమయంలో ఉంటుంది వినాయకుడు కిలోమీటర్ మేర కూడా భక్తులు అయితే మాత్రం పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు దాంతోపాటుగా ఆ వీఐపీతో పాటు వివీఐపీలు ఐదు వందలు మూడు వందల క్యూ లైన్లు కూడా పూర్తిగా ఫిల్ అయిపోయిన పరిస్థితుంది దీంతో కూడా భక్తులందరూ అయితే మాత్రం ఆ పెద్ద ఎత్తున తరలి మనతో పాటు భక్తులు ఉన్నారు అమ్మ మీరు ఎక్కడ చూస్తున్నారు అమ్మవారిని దర్శించుకోవడానికి దర్శనం బాగానే ఉందండి ఫ్రీగానే ఉంది బాగా దర్శనం ప్రశ్న అవుతుంది బాగున్నాయి మంచి మంచి నీళ్ళు కానీ పాలు కానీ బాగా సప్లై చేస్తున్నారు చాలా బాగుంది ఏర్పాట్లు అవి బాగా చేశారు అన్ని ఏర్పాట్లు బాగున్నాయి బాగున్నాయండి ఎన్ని సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వస్తూనే ఉన్నాం ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉన్నాం బాగున్నాయి ఈ సంవత్సరం చాలా బాగా ఏర్పాటు చేశారు యాక్చువల్ లేట్ ఇది ప్రాపర్ ఇప్పుడు హైదరాబాద్లో సెట్లో మేము ఎవ్రీ ఇయర్ వస్తాం దసరాకి చూడడానికి అనిపిస్తుంది దర్శనం అండి అంటే ఈసారి అంతా ప్రాపర్గా ఉన్నాయి అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయి కంపేర్డ్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ భక్తులైతే మాత్రం అన్ని ఏర్పాట్లపై సౌకర్యంగా ఉన్నాయంటూ కూడా చెప్తున్నారు ఇప్పటికే కూడా అమ్మవారి దర్శించుకోవడానికి అయితే తెల్లరావడం నాలుగు గంటల నుంచి కూడా క్యూ లైన్లు అయితే భారీ అయితే తరలి వస్తున్నప్పటికీ కూడా వీఐపీతో పాటుగా ఎక్కడ కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగజేయకుండా ఉండేందుకైతే మాత్రం అధికారులు అయితే పూర్తి ఏర్పాటు చేశారు ఎక్కడ కూడా భక్తులకి మంచినీరు పాలు అదేవిధంగా కావాల్సినటువంటి ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేశారు క్యూ లైన్లో కూడా ఎక్కడెక్కడ ఒత్తిడి లేకుండా కూడా ఫ్రీగా వెళ్ళిపోతారని చెప్పేసి భక్తులు చెప్తారు ఆ చేస్తున్నారు దీంతో కూడా అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులు అయితే మాత్రం ఎలాంటి అసౌకర్యాన్ని గురించి కాకుండా ఉండేందుకైతే మాత్రం ఎక్కడెక్కడ పటిష్ట బాందోబస్తు ఏర్పాటు చేస్తున్న పరిస్థితి విజయవాడ ఇంద్రగ్రతిపై కనిపిస్తుంది కెమెరా పర్సన్ శ్రీకాంత్ తో యశ్వంత్ ప్రైమ్ నైన్ విజయవాడ నుంచి